జ్యూసీ జ్యూసీగా, క్రిస్పీ క్రిస్పీగా. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Pushpa. Welcome to Indian Delights. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటా అనుకుంటున్నారా? రెస్టారెంట్ స్టైల్లో meal maker manchurian ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. పక్కా టిప్స్తో చెప్తాను, కంపల్సరీ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మీరు రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీకు తెలుసు కదా, వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. meal maker manchurian కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నెతో నీళ్లను పెట్టుకోవాలి. నీళ్లు మరుగుతుండగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇందులో మీల్ మేకర్స్ వేసుకోవాలి. నేను హండ్రెడ్ నుంచి ఒక హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటాయి వేసుకుంటున్నాను. ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు మిల్ మేకర్ని ఉడకనివ్వాలి వేడి నీళ్ళలో. ఇలా ఒక రెండు నిమిషాలు మిల్ మేకర్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిలో నుంచి నీళ్లు తీసేసి మిగతా ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసి వాటర్ అంతా తీసేసుకోవాలి. మిల్ మేకర్ని ఇలా వాటర్ నుంచి మొత్తం తీసేసుకున్న తర్వాత శుభ్రంగా ఇలా పిండేయాలి, అసలు వాటర్ ఉండకూడదు. ఇవన్నీ కూడా ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. మిల్ మేకర్కి ఇవన్నీ పట్టాలన్నమాట. ఉప్పు, కారం, మసాలా అంతా కూడా మిల్ మేకర్కి బాగా పట్టాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక ఇందులో ఒక టీ స్పూన్ వరకు డార్క్ సోయా సాస్ కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసి మరొకసారి బాగా కలుపుకుందాం. ఇలా అన్ని బాగా కలిసినాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల మైదా, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. నేను కలర్ కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ మరొకసారి బాగా కలుపుకుందాం. ఈ పిండి అంతా కూడా ఈ మిల్ మేకర్కి బాగా పట్టాలన్నమాట. అసలు వాటర్ అక్కర్లేదు, వాటర్ అవసరం ఉండదు. మిల్ మేకర్లో తడి ఉంటుంది కదా, అదే సరిపోద్ది. ఫస్ట్ వాటర్ వేయకుండా బాగా కలిపేసుకుందాం. అవసరమైతే అప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాం కదా, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత వాటర్ కూడా వేసుకుందాం. జస్ట్ ఇలా చేతిలో పోసుకొని చిలకరించుకుంటే సరిపోద్ది. ఇలా వాటర్ వేసి కొద్దిగా కలుపుకున్నాం కదా, ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక్క టీ స్పూన్ అంత మాత్రమే పెరుగు వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరీ ఎక్కువ వేయకూడదు, ఒక్క టీ స్పూన్ సరిపోద్ది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను కలిపేటప్పుడే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెంటనే మనం కలుపుకున్న మిల్ మేకర్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. మిల్ మేకర్ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి మనం చక్కగా. ఒక నాలుగైదు నిమిషాలు టైం పడుతుంది ఆగడానికి. అప్పటి వరకు చక్కగా దగ్గరుండి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, వేరే ప్లేట్లో తీసేసుకుందాం.
ఇలా వేయించుకొని తీసేసుకున్నాం కదా, మిగతావన్నీ కూడా సేమ్ ఇలాగే వేయించుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, టాసింగ్ చేసి చూపిస్తాను, వచ్చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ మనం మిల్ మేకర్ వేయించుకున్నాం కదా, ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులోనే క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ పెటల్స్, అలాగే పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం వేయించుకున్నాం కదా, వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్, ఒక table spoon green chilli sauce, ఒక table spoon red chilli sauce, half teaspoon dark soya sauce, అలాగే ఒక టేబుల్ స్పూన్ వెనిగర్. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఇలాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఫ్రై చేసుకున్న మిల్ మేకర్స్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకుందాం వీటిని. ఈ సాస్ అంతా కూడా ఈ మిల్ మేకర్కి బాగా పట్టుకోవాలన్నమాట. సాస్ అది ఇప్పుడు బాగా పట్టింది కదా, పైనుంచి కొంచెం స్ప్రింగ్ ఆనియన్ మళ్ళీ జల్లుకుందాం. అంతే, రెస్టారెంట్ స్టైల్లో meal maker manchuria రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకొని వేడి వేడిగా టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తాను, పదండి. వేడి వేడిగా మంచూరియా రెడీ అయిపోయింది కదా, ఇలా ప్లేట్లో వేసుకొని చక్కగా ఫోర్క్తో ఇలా జ్యూసీ జ్యూసీగా క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంది. ఇంత బాగా మనం ఇంట్లో చేసుకుంటే రెస్టారెంట్కి వెళ్ళే పనే ఉంటుంది చెప్పండి. టేస్ట్ అయితే అదిరిపోయింది, మీకు కంపల్సరీ నచ్చుద్ది, మస్ట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది. మరి ఇంకెందుకు కావాల్సి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.